యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి, వలిగొండ, చౌటుప్పల్, సంస్థాన్ నారాయణపురం, రామన్నపేట, యాదగిరిగుట్ట రైతులు పండించిన వరి పంటకు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నిర్వాహకులు సరైన సమయంలో వడ్లు కొనుగోలు చేయడం లేదని తెలుసుకున్న బీఎస్పీ పార్టీ యాదాద్రి భువనగిరి ఎంపీ అభ్యర్థి అభేందర్ T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్తో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవసాయం చేసుకునే రైతు బిడ్డను తాను అని మీడియా ముందు కల్లబొల్లి కథలు చెబుతూ రైతులను పట్టించుకోవడం లేదని, వానలకు ఒడ్లు తడిస్తే నల్లబారి కేజీకి ఐదు రూపాయల చొప్పున బయట విక్రయిస్తే కన్నీళ్లై రైతులకు మిగిలాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రైతులనే నువ్వు పట్టించుకోకపోతే నీ ప్రభుత్వాన్ని బొందపెట్టక తప్పదని హెచ్చరించారు. కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ జిల్లా నాయకులు పాల్గొన్నారు. T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్.
సో ఇందాక మొత్తం తడిచిపోయినాయి. మళ్ళా ఇప్పుడు వాన వస్తే మళ్ళా తడవాలి, మొలకెత్తున్నాయి.
మళ్ళా తిప్పాలి ఇక.
ఎన్ని రోజులు అవుతుంది కళ్ళాన్ని తెచ్చి?
నెల రోజులు అవుతుంది.
నెల రోజులు అవుతుందా? నెల రోజుల నుంచి అమ్మలేదా? కొనుగోలు చేయలేదా? నెల రోజుల నుంచి తడుస్తూనే ఉంటున్నాయి.
ఇటు తిప్ప తిప్ప నాలుగు సార్లు తిప్పు,
తడుస్తున్నాయి అంటున్నాయి.
ఇటు పోయి
మళ్ళీ ఇప్పుడు తడుస్తున్నాయి కదా,
మళ్ళా మళ్ళీ ఇటు పోసినాక ఇటుకెళ్ళి తీస్తే మళ్ళీ తడతాయి.
మళ్ళీ ఇక అట్లా పడుతూనే ఉండాలి, తేమ పోయేటట్టు పడతారు.
అదే
మళ్ళా ఒక్కడ కుప్ప వస్తారు, మళ్ళా వాన పడగానే మళ్ళా పడుతూనే ఉంటారు.
మళ్ళీ ఎందుకు పడతారు? మళ్ళీ ఏం పట్టరు.
అయితే
పట్టరు కానీ ఇట్లా సైడ్ల పొన్న తడితే మొలకలు ఇట్లా వెళ్తాయి అని చూస్తుర్రు అన్నట్టు.
అంటే ఇక్కడ తిరగ వస్తుంది.
నెల రోజుల నుంచి ఇట్లా తిరగబోస్తారు. రైతే దేశానికి వెన్నెముక అంటారు, రైతు లేనిదే రాజ్యం లేదంటారు. చూడండి మిత్రులారా, మనం ఇప్పుడు చౌటుప్పల్లో మార్కెట్ యార్డ్ లో ఉన్నాము. ఈ రైతు వచ్చేసి నెల రోజుల కింద ఈ ధాన్యాన్ని తీసుకొని వచ్చిండు, ఇప్పటిదాకా కొనుగోలు లేదు. ఇప్పుడు కింద చూస్తే మళ్ళా తడిసిపోయి మొలకెత్తే పరిస్థితి ఉన్నది. ఒడ్లు మొలకెత్తినాయి ఆల్రెడీ. ఇంకా ఎన్ని రో ఇట్లా ఎన్ని రోజులని రైతులను కష్టపెడతారు? నెల రోజులు మీరు వీడికి రావాలి, వీడికి వచ్చి ఈయనే కావాలి కావాలి, వాన వస్తుందేమని భయం, ఆ ఉన్నటువంటి ఫ్యామిలీ మొత్తం రావాలి, తాడిపత్రిలు కప్పుకోవాలి. ఇప్పుడు పండించడానికి కష్టపడడం కన్నా అమ్మడానికి కష్టం ఎక్కువైపోయింది.
అదే సార్, అదే ఎక్కువ.
అదే వచ్చింది, ఎక్కువ అవుతుంది. ఇటు పోయి అటు పోయి ఇటు పోయి అటు ఉంది.
రేవంత్ రెడ్డి చూసినావా మా రైతుల గోస? ప్రతి తడిసిన ధాన్యాన్ని, ప్రతి గింజను కొంటని చెప్పి మీడియా ముందల కల్లిబొల్లి మాటలు చెప్పుడు కాదు, ఇక్కడికి వచ్చి చూడు తెలుస్తుంది రైతులు పడ్డ బాధ. వాళ్ళు పండించడానికి ఎంతైతే కష్టపడ్డారో ఇక్కడ అమ్ముకోవడానికి అంతకు రెట్టింపు కష్టపడుతున్నారు. వీళ్ళు తీసుకొచ్చినటువంటి గింజలు నెల రోజులు అవుతున్నా కానీ ఇప్పటి వరకు కూడా ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా తాత్సారం చేస్తున్నారు.
మరి గప్పాలు గొప్పలు చెప్పుడు కాదు రేవంత్ రెడ్డి, ఇంకెన్ని రోజులు ఇట్లా రైతులను గోసపెట్టుడు, ఇంకెన్నాళ్ళు ఈ రైతుల్ని మోసం చేసుడు?
మరి లారీలు వస్తే గబగబా పోతాయి కదా సారు.
మళ్ళీ గిట్టుబాటు ధర ఐదు వందలు అంటే గిట్టుబాటు ధరతో పాటు ఐదు వందల బోనస్ ఇస్తా అని చెప్పారు. మళ్ళీ ఇప్పుడేమో సన్నోట్లకే బోనస్ ఇస్తా అని చెప్తారు.
కానీ కానీ మాట.
అంటే ప్రతి మాట ఒక ఏదైనా నా మాటనే శాసనం అని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏం నడుస్తుందో చూస్తున్నావా? ఇక్కడ కళ్ళాలలో ఒడ్లు తడిసి రైతులకు కన్నీరు చెందుతుంటే ఇక్కడ కొనుగోలుదారులు కొర్రీలు పెట్టి రైస్ మిల్లర్లు కొనుగోలు చేయకుండా వాళ్ళు తాత్సారం చేసుకుంటా రైతుల్ని నిండా ముంచుతున్నటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణలో ఉన్నది. ఇవాళ రైతులు కష్టపడి పండిస్తుంటే వీళ్ళు అధికారులు మాత్రం వాళ్ళ కడుపు కొట్టి వాళ్ళని మిల్లర్ల జేబులు నింపే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ రైతు గోస పట్టనటువంటి ఈ ప్రభుత్వానికి బరాబర్ రైతులు బుద్ధి చెప్తారు. రైతు నల్లబడ్డటువంటి ధాన్యాన్ని ఐదు రూపాయలకు క్వింటాల్ లెక్క అమ్ముకునేటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ ఐదు రూపాయల లెక్క ఐదు రూపాయల కిలో లెక్క అమ్ముకు మరి ఐదు రూపాయల కిలో లెక్క అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏముంది? ఇక్కడ ఉన్న మార్కెట్ ఆఫీసర్ ఫోన్ ఆయన ఇంకో ఆయన చేయమంటాడు, ఇంకో ఇంకో ఆయన చేయమంటాడు. మరి ఇలా ఎంతమంది కానీ ఫోన్ చేయాలి, ఎంతమంది న్యాయం జరిగే పరిస్థితి లేదు, చేసే పరిస్థితి లేదు. ఈ అకాల వర్షాల వల్ల నిండా మునిగినటువంటి రైతన్నను ఆదుకునేవాడు ఎవడు? ఏమైనా సిగ్గు శరం సోయి లేదా? నువ్వు కూడా రైతు బిడ్డనే, నేను రైతు లెక్క నాగలు బట్టి దున్నినా అని చెప్పి ప్రగల్భాలు పలికిన రేవంత్ రెడ్డి బిడ్డ ఖబర్దార్, ఈ రైతులతోనే నీకు గోరి కడతారు నీ ప్రభుత్వానికి, యాదుంచుకో రేవంత్ రెడ్డి. ఈ రైతుల కన్నీరు తుడవాల్సినటువంటి ఈ యొక్క ప్రభుత్వం రైతులని నట్టేట ముంచి వాళ్ళ కడుపు కొడుతున్నటువంటి దుస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉంది.